Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మా ఊర్లో మేము వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మార్నింగ్ నుంచి నైట్ వరకు, కిడ్స్ గేమ్స్ వరకు ఎలా సెలబ్రేట్ చేశారు మా ఊర్లో, మా వీధిలో వినాయకుడు పెడతారు కదండి ప్రతి ఒక్క ఊర్లో, అదనేది ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సో లాస్ట్ వరకు చూడండి. నా వ్లాగ్ నచ్చితే కనుక ముందు వ్లాగ్స్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఓషిక ఇంత కష్టపడి ముగ్గేస్తున్నాం కదండి, ఇంత బాగా వేసాం కదా, అసలు ఇంత పెద్దది వేయాలనుకోలేదు. అసలు అప్పటి వరకు క్లైమేట్ కూడా అలా లేదు, వానొచ్చేలాగా. ఎంత కష్టపడ్డాం తెలుసా అండి, దగ్గర దగ్గరగా 1 అవరు నైటే వేసేస్తే బాగుంటుంది కదా అని అమ్మ ప్యాడ్ అలికిస్తూనే పనామతో ఇంకా ముగ్గు అయితే వేసేసాము. ఇంకా ముగ్గు అయిపోయింది. మధ్యలో హోషిక ఒకసారి వెళ్ళి ఎంతవరకు డెకరేట్ చేశారో వీడియో తీసుకొని రాపోమ్మా అని చెప్పానమాట. ఇలా అయితే డెకరేట్ చేశారు. ఇంకా కొన్ని కొన్ని సెట్ చేస్తున్నారు వినాయకుడికి అయితే. ఇంకా మార్నింగ్ కదండి, పూజ టైంలో అయితే కళ్ళు ఓపెన్ చేస్తారు. వినాయకుడిలో ఒక స్పెషల్ ఉంది, సో వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, అదేందో తెలుస్తుంది మీకు, ఒక మ్యాజిక్ ఉందన్నమాట. ఆ దేవుని దయ వల్ల క్యాప్షన్ చూశారు కదా, విగ్రహం అయితే మేమే ఇప్పిస్తున్నామండి. అది జరగాలన్నా ఆ దేవుని అనుగ్రహం ఉండాలి. మా వీధిలో ఇప్పటివరకు చాలామంది ఇప్పించారు. ఆ అవకాశం మాకు ఇప్పుడు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. సో విగ్రహం మనమే ఇప్పిస్తున్నాం కాబట్టి మొదట పూజ మనకే అనమాట. ఇంకా అందుకే 4కే లేచాము, ముగ్గు అంతా వేసేసి అన్నీ చేసుకొని ఇంకా పడుకునే లోపు లేట్ అయింది. బట్ మళ్ళీ ఇంకా మార్నింగ్ త్వరగా వెళ్ళాలి కదండి, 8కే పూజారి వస్తా అన్నాడు. పూజారి స్వామి ఇంకా వేరే చోట కూడా ఉంటాయి కదండి వాళ్ళకి. సో మనకి మొదటి పూజ అంటే మనం అస్సలు మిస్ అవ్వకూడదు. ఇంకా అలా అనమాట. ఇంకా 4కే లేచాము. అమ్మ ప్రసాదాలు చేస్తుంది, ఓ పక్క రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసింది, గుగ్గుళ్ళు ఉడకబెట్టేసాము, కేసరి చేసేస్తుంది, స్నానాలు కూడా చేసేసాము. ఇంకా నేను ఇలా మామిడాకులు అయితే కడుతున్నాను అనమాట. చూసారు కదా అసలు ఎంత బాధేస్తుందంటే, మేము వేసిన ఒక 5 minutes 10 మినిట్స్కే మొత్తం వాన పడి ముగ్గంతా పోయిందండి. ఒక మెమొరీగా ఉండాలని ఆ ముగ్గు ఫోటో తీసుకున్నాను, కానీ అసలు మీకు అసలు తెలివి లేదు. అమ్మ అయితే వాన పడేటట్టు ఉందని తెలిసి కూడా ఎవరు వేయమన్నారు అంత పెద్దది, పొద్దున్న వేసుకునే వాళ్ళం కదా, వాన పడుతుందని చూసుకుండేది లేదా వేసే ముందు అని చెప్పేసి అనింది. పక్కన మా అక్క జ్యోతక్క, మా పెద్దమ్మ వాళ్ళు కూడా పక్కనే అనమాట, మా ఇంటి పక్కన ఉండేది. మా జ్యోతక్క చాలా బాగా వేసావు సూనా అనింది. ఇంకా వాన పడే చూసి చాలా బాధపడినారనమాట.
చూసుకొని వేసింటే సరిపోయిండేదని చెప్పేసి. ఇంకా మార్నింగ్ మా అక్క నేనే కొద్దిగా హెల్ప్ చేసింది. మార్నింగ్ మళ్ళీ రెండో ముగ్గు అయిపోయిందనమాట ఫెస్టివల్ రోజు. హోషిక అయితే ఇంకా బాధపడింది రంగులందుకు వేసి, ఫుల్ డిసప్పాయింట్ అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ కూడా ఒకసారి వెళ్ళి చూపించే వస్తానమ్మా అని చెప్పేసి అలా వీడియో తీసుకొని వచ్చింది. చూస్తున్నారు కదా, ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. కేసరి అయితే చేసేసాము, అందరికీ పంచాలి కదండి. గుగ్గుళ్ళు చేసింది అమ్మ. ఇంకా ఫస్ట్ అయితే అక్కడ పూజ అయిపోయాక మళ్ళీ ఇంట్లో మనకి 11 తర్వాత అలా చేసుకోవాలని చెప్పారు కదండి, 11 నుంచి 1:30 వరకు. ఇంకా అందుకే ఫస్ట్ పూజ అయిపోయినాక ఇంట్లో చేసుకుందామని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేసేసామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అందరం బయలుదేరుతున్నాము. అమ్మ, నేను, హోషిక, నిహాల్. హోషిక వీడియో తీస్తుంది, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న అనమాట. ఇక్కడ మా జ్యోతక్క, ఇంకా హోషికాతో పాటు నడిచేది మా తమ్ముడి కూతురు అనమాట ఇషిత. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వచ్చేసారనమాట. నేను వచ్చాను. ఇంకా మా వారికి నైట్ షిఫ్ట్ చేసి మరి ఇంకా లేచారండి. ఇంకా ఫెస్టివల్ కోసం అందులో మొదటి పూజ అని చెప్పేసి ఇంకా ఆయన ఒక్కరు ఇంకా రెడీ అవుతున్నారు, వస్తారనమాట. ఇంకా వచ్చేసాము అందరము. ఇంకా అమ్మ నాన్న పూజలో కూర్చుంటున్నారు. ఇదంతా హోషిక తీసింది వీడియో అయితే. ఇంకా ఇంట్లో ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసామన్నమాట. లెమన్ రైస్, ఇంకా కేసరి, ఇంకా తాలింపు, వైట్ రైస్, రసము, ఓలిగలు. ప్రతిసారి ఇంకా నేనైనా ఇక్కడ హైదరాబాద్లో చేసుకున్నా అలాగే అన్నీ చేసుకుంటానన్నమాట. ఇంకా అమ్మ కూడా ప్రతిసారి ఇలా అన్నీ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా పూజ ఇక్కడ అయిపోతే ఇంటికి వచ్చి చేయాలన్నమాట. నేను చెప్పిన సర్ప్రైజ్ ఇదే అనమాట, మ్యాజిక్. చూశారు కదా, ఇంతవరకు అసలు నేను ఎక్కడ చూడలేదు ఇలా స్వామివారి కళ్ళు మూసుకొని తెరిచేది, ఇంకా ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఇలా విగ్రహము మా వీధిలో అయితే ఇలా ఫస్ట్ టైం అనమాట. సో అందరూ చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. ఇంకా అంత దేవుని బ్లెస్సింగ్స్ అనమాట. మరి ఏమనిపించింది మీకు కూడా కంపల్సరీ నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి వినాయకుడు మీరు కూడా మీ వీధిలో కానీ మీ ఊర్లో కానీ ఎక్కడన్నా పెట్టారా, మీరు చూసారా, ఇది చూసి మీకు ఏమనిపించింది నాతో కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మాకు కామెంట్స్ చాలా ఇష్టం అండి. మెయిన్గా మా హోషిక ఎదురు చూస్తూ ఉంటుంది, అందుకే హోషిక కోసమైనా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పంచామృతం అయితే స్వామి చేయమంటే నేను అక్క వాళ్ళం అందరం కూర్చొని ఇంకా పంచామృతం అయితే చేసాము స్వామివారికి సమర్పించడానికి. ఇంకా పూజ అయితే జరుగుతూ ఉంది. ఇంకా పూజారి అమ్మ వాళ్ళు మీరు కూర్చుంటారు అనుకుని నమ్మి అన్నారు. బట్ ఇంకా మా వారు వచ్చేటప్పుడు లేట్ అయింది, పర్వాలేదు మీరు కూర్చోండి అమ్మా అని చెప్పామన్నమాట.
అలా అయితే పూజ చాలా బాగా జరిగింది. ఇంకా మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిపి గ్రూప్ పిక్ దిగుదామని చెప్పేసి దిగామన్నమాట. ఇక్కడ నా పక్కన ఉంది మా అక్క కూతురు, మా కవిత, నాకన్నా ముందు పుట్టింది మా పెద్దమ్మ కవిత కూతురు అనమాట, చిట్టి. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడు పెద్ద ఫ్యామిలీనే, మా అత్తయ్య వాళ్ళ సైడ్ కూడా పెద్ద ఫ్యామిలీనే అండి. మా అమ్మ వాళ్ళు 6 మెంబర్స్, అక్క చెల్లెళ్ళు, మా అమ్మ లాస్ట్ అనమాట. సో నేను కూడా లాస్ట్. నాకన్నా ముందు మా పెద్దమ్మ కూతురు కవిత, తన కూతురే అనమాట. సో నా కూతురు చిట్టి. ఇంకా పూజ అయితే అక్కడ అయిపోయింది కదండి. ఇంక ఇంట్లో చేసుకోవాలి కదా. ఇంకా అప్పటికి 10:30 ఇంకా 11 అవుతూ ఉంది. సో ఇంకా మనం పూజ చేసుకోవచ్చు. డాడీ కూడా ఏం తినడండి పూజ అయిపోయేంత వరకు. డాడీ అయినా మేమైనా ఏం తినము. ఇంకా పిల్లలు కూడా ఓన్లీ ప్రసాదం తిన్నారు. ఇంకా పూజ అయిపోయాకే తింటామన్నమాట డైరెక్ట్ ఏదైనా. మేమైతే ఇంకా లంచ్ చేసాం, వీళ్ళు పూజ అయిపోయాక ప్రసాదం తిన్నారనమాట. చూసారు కదా ఇక్కడ ఫోటో చూడండి, మా ఫ్యామిలీ అంతా విగ్రహం ఇప్పించాం కదా, సో ఫోటో వేశారనమాట. పక్కన మా తమ్ముడు ఫ్యామిలీ అనమాట. వాడు వచ్చేసి విగ్రహానికి కింద రథం మాదిరి ఉంటుంది కదండి, అదైతే చూడండి పక్కన పిక్చర్, అదైతే పర్మనెంట్గా స్వామికి సమర్పించేలాగా ఇప్పించాడనమాట. చాలా బ్లెస్డ్ కదండి, అలా ఇప్పించాలన్నా దేవుని అనుగ్రహం ఉండాలి, ఏమంటారు. ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము, అందుకే వీడియో తీయలేదు. ఇంకా అమ్మ హారతి ఇచ్చేస్తుంది, ఇల్లంతా ధూపం వేసేసాము. తర్వాత నేను హోషిక కూర్చొని చవితి కథ చదువుకున్నాము. తర్వాత పాట పాడుకున్నాము. ఏకదంతాయ వక్రతుండాయ పాట అయితే పాడుకున్నాం అనమాట. అది ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మ వీడియో తీసింది, బట్ అది వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా ఇంట్లో చూసారు కదా వీళ్ళ సందడి ఎలా ఉందో చూడండి అసలు. ఇంకా మా ఇది ఉందే ఎల్లో కలర్ డ్రెస్ మా జ్యోతక్క కూతురు అనమాట. ఇంకా వైట్ కలర్ డ్రెస్ మా తమ్ముడు కూతురు ఇషిత. ఇంకా వాడున్నాడే మా అన్నయ్య కొడుకు అనమాట. ఇంకా అందరు సందడి చూడండి, ఫెస్టివల్ అంటేనే ఇదే కదండి. ఇలా ఉంటేనే సందడి అనిపిస్తుంది అసలు. ఫెస్టివల్స్ చాలా ఇష్టం కదండి, మెయిన్గా వినాయక చవితిది అన్న దీపావళి అన్న నాకు చాలా ఇష్టం అండి. ఇంకా స్టేజ్ దగ్గర కూడా చూడండి వీళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. ఇక్కడ కూడా ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అయింది కదండి. ఇంకా ఈవినింగ్ రేపు వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. డ్యాన్స్ పాటల ప్రోగ్రామ్ అయితే ఉంది, అది నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మేము సర్కస్కి వెళ్ళాము. అలాగే మా ప్రొద్దుటూరులో సర్కస్ ఎప్పుడు పిల్లలకి కూడా చూపించలేదని చెప్పేసి సర్కస్కి వెళ్ళాము. అలాగే నైట్ ప్రోగ్రాము ఆ రెండు కలిపి ఒక వీడియో అయితే లాస్ట్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇదైతే ఈరోజు ఏం లేదు కదా, ఇంకా పండగ రోజు ఏం లేకుంటే ఎలా అని చెప్పేసి వీధిలో ఉన్న పిల్లలందరికీ కిడ్స్కి గేమ్స్ అయితే పెట్టారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. హోషిక అయితే నేను రానంటే రానమ్మా అని చెప్పేసి ఇంకా గోల, ఇంకా అయిపోయేంత వరకు ఉన్నామన్నమాట. సరే నెక్స్ట్ డే ఏం లేదు కదా, ఇంకా పడుకోవచ్చులే లేట్గా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చూడండి మొదలైంది చైర్స్ గేమ్. ఇంకా మామూలుగా ఎంజాయ్మెంట్ లేదు. ఇంకా చైర్స్ గేమ్ పెట్టారు, తర్వాత కలర్స్ గేమ్స్ పెట్టారు. ఇంకా అలాగే పెడతాను నేను వాయిస్, మీరు అప్పుడే ఎంజాయ్ చేయగలుగుతారు, అందుకే ముందుగానే చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా చాలా గేమ్స్ పెట్టారు కదా, హోష్కి అయితే 2 గేమ్స్లో విన్ అయిందనమాట. లాస్ట్ పెన్ తగిలించుకొని చిన్న గాజు సీసా ఉంటుందండి, బాటిల్ లాగా, దాంతో అసలు కదులుతూ ఉంటుంది మనకి హెయిర్కి పెట్టి, దాంతో అయితే వేయాలి, అలాగే చేతులు పట్టుకోకుండా వేయాలి. దాంతో అయితే గెలిచిందనమాట. దీంతో అయితే జస్ట్లో మిస్ అయిపోయింది. కలర్స్ చెప్తూ ఉంటారు, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు, జరుగుతూ ఉండాలన్నమాట. అలాగే గర్ల్స్కి చిన్నపిల్లలకి ఒకసారి పెట్టారు, పెద్దవాళ్ళకు ఒకసారి పెట్టారు, అలా గేమ్స్ అయితే పెట్టారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? మీతో నేను ఇలా షేర్ చేసుకునేందుకు నాకు కూడా ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది. ఇదైతే మేము విగ్రహం ఇప్పించిన వీడియో, స్వామికి ఇప్పించిన ఇలా ఈ వినాయక చవితి నాకు గుర్తుండిపోవాలని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను. కంపల్సరీ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా మరి నెక్స్ట్ వీడియోతో కంపల్సరీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో చాలా బాగా ఉండబోతుంది. పాటల ప్రోగ్రాము చాలా బాగా జరిగింది ఆ రోజు కూడా. ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశారు అందరికీ. అలాగే వేలం పాట ఇవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇదైతే డైరెక్ట్గా పెడుతున్నాను, ఎలా ఎంజాయ్మెంట్ మీకు అర్థమవుతుందని చెప్పేసి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching friends.
వారని పాసుల మళ్ళా.
Only three members. Last member.
Side.
అబ్బా.
కాదు, మా వాళ్ళు కరెక్ట్గానే దాటుతున్నారు కానీ మీరే తప్పుగా చెప్తున్నారేమో మా డౌట్. రాజేష్ అన్న, మా వాళ్ళు కరెక్ట్గానే చెప్తున్నారు.
మీరు పక్కరండి. మళ్ళా ఆడదాం, మీరు మళ్ళా ఆడదాం. మిగతా లేరి. నువ్వు మళ్ళా వాళ్ళ గెలిచిన వాళ్ళతో మీరు ఆడాలి ఇద్దరు. ఏ మిగతా రారే. కొంచెం జరుగు, కొంచెం జరుగు. ఈ పాప కొంచెం అడ్డం రా. రెడీ, 1
2 గో.
ఏ ఓష్కా. ఆహా, గెలిచింది.
కింద పడిపోయింది. అప్పుడు ఫోటోది లెమన్ స్మెల్ వచ్చిందండి.
వాళ్ళు నెట్టకుండా రండి, నెట్టకుండా రండి.
ఒకటి.
మెల్ల మెల్ల రండి.
Hello hello.
ఏ, చేయి పెట్టుకోవద్దు. నువ్వు పెట్టాను పెట్టుకో. ట్రై చేయి. ట్రై చేద్దురా. దూరం నుంచి చూడండి. పక్కన వాళ్ళు.